నమస్తే అండి, నేను సాగర్ సీడ్స్ ఆర్ఎంగా పనిచేస్తున్నాను. మేము సాగర్ సీడ్స్లో మేజ్లో వచ్చేసి కొత్త వెరైటీ ఒక ఒకటి ప్రొడక్షన్కి ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది మనం క్రాసింగ్కి ఇచ్చిన దాంట్లో ఇది మేల్ అండి, ఇది ఫీమేలు. ఒకసారి దానికి వచ్చిన కండె కూడా అబ్జర్వ్ చేయండి. దీన్ని మనం ఈ సంవత్సరం మార్కెట్లోకి ప్రొడక్షన్ టైప్లో ఇచ్చాం. రేపు వచ్చే సీజను అంటే రబీలోకి ప్రొడక్షన్ అయిపోయి రబీలోకి క్రాసింగ్కి వస్తుందండి. ఒకసారి చూడండి మీరు కూడా. అంటే ఇది మనం యాక్చువల్గా సింగిల్ క్రాస్లో ఇచ్చాము. సింగిల్ క్రాస్లో కూడా చూడండి గింజ ఎంత నీట్గా పోసుకొని ఎంత బాగుందో. మీరు ఒకసారి ఫీల్డ్ని కూడా మొత్తం ఒకసారి వీడియోలో చూసుకోవచ్చు. ఇది ఈ సంవత్సరం సాగర్ సీడ్స్ న్యూ హైబ్రిడ్ అండి. రేపు నెక్స్ట్ మార్కెట్లోకి వస్తుంది.
రైతు సోదరులకు నా నమస్సుమాంజలు. నేను సాగర్ సీడ్స్ ప్రొపరేటర్ తిరుపతి రెడ్డిని మాట్లాడుతున్నానండి. నేను ఈ సీడ్ బిజినెస్లో ముప్పై సంవత్సరాలు అనుభవం ఉందండి. ఎప్పుడు మేము హైబ్రిడ్ చిల్లీనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నామండి. మాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా హైబ్రిడ్ చిల్లీ మీదనే ఫోకస్ ఉంది. హైబ్రిడ్ చిల్లీ మీద పట్టు ఉందండి. రైతుల మన్ననలు పొందినటువంటి మేము గుంటూరు జిల్లా, ఖమ్మం, వరంగల్లో ఎక్కువ మన్ననలు పొందినామండి హైబ్రిడ్ చిల్లీస్ మీద. ఇప్పుడు రైతు రైతాంగం అందరూ మొక్కజొన్న కోరుకుంటున్నారండి. ఎందుకంటే ఎక్స్పోర్ట్ లేనందువల్ల చిల్లీస్, మిరపకాయలు ఎక్స్పోర్ట్ లేనందున మిరపకాయలు లాస్ అయ్యి, మిర్చి లాస్ అయ్యి రైతాంగం ఎంతో నష్టపోయి ఉన్నారండి. ఎకరానికి లక్ష నుండి రెండు లక్షల రూపాయల వరకు రైతాంగం నష్టపోయి మొక్కజొన్న ఈ సంవత్సరం నుండి మొక్కజొన్న లాభాలలో ఉందని చెప్పి వాళ్ళు గ్రహించి ప్రతి రైతు మొక్కజొన్న వేయాలని ఆశిస్తున్నాడు. అందుకోసము రైతుల సూచనల మేరకు మాకున్నటువంటి పాత గత అనుభవంలో ఉన్నటువంటి మంచి మంచి రైతులు కానీ, ఉత్తమ రైతులు కానీ, చిల్లీస్లో నలభై క్వింటాలు, మిరపకాయలు నలభై క్వింటాలు దిగుబడి తీసినటువంటి రైతులు, సార్ మీరు మొక్కజొన్న ఎందుకు ఇవ్వకూడదు, మీ కంపెనీ మీద మాకు భరోసా ఉంది, నమ్మకం ఉంది అని వాళ్ళు ఎంతో టూ రెండు సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు ఎంతో పోరాటం చేస్తున్నారు. అందుకు గాను మేము మాకున్నటువంటి బ్రీడరు మేల్ ఫీమేల్ కొత్తగా ఇచ్చారండి. ఇప్పుడు సత్తెనపల్లి మండలంలో ఒక గ్రామంలో ఈ మేల్ ఫీమేల్ ఇవ్వడం జరిగిందండి. దీనికి తెలంగాణలో తండేల్ తండేల్ అని విడుదల చేస్తున్నామండి. నవంబర్లో సీడ్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ప్రొడక్షన్లో ఉందండి. ఇప్పుడు ఈ ఈ స్థాయిలో ఉంది. ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఇది కటింగ్ అవుతుందండి. నవంబర్లో ప్రాసెసింగ్ అయ్యి సీడ్ విడుదలవుతుందండి. తెలంగాణలో మాత్రం తండేల్ అని విడుదలవుతుందండి. రైతాంగానికి మరోసారి నా నమస్సుమాంజలి తెలియజేస్తూ మీరందరూ ఎంత ప్యూరిటీగా ఉన్నదని చూడాలి. ఎందుకంటే అది అది మేలు, ఇది ఫిమేలు. ఒక్కటి కూడా మీకు ఆఫ్ టైప్ కానీ ఏది కానీ లేదండి. మీరు వీడియోలో కూడా గమనించవచ్చు ఎంత ప్యూరిటీ ఉన్నదంటే అంత ప్యూరిటీ ఉందండి. దిగుబడి నలభై ఐదు క్వింటాలు వస్తుందని మా అంచనా అండి. మా శాస్త్రవేత్తలు నలభై ఐదు క్వింటాలు వస్తుందని వారి సలహాలు ఇచ్చారండి. ఓకే సరే అండి.